నమస్కారం, ఎస్ఎన్ న్యూస్కి స్వాగతం. కాణిపాకంలోని స్వయంభు శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి బ్రహ్మోత్సవాలు సెప్టెంబర్ ఏడవ తేదీ నుంచి ఇరవై ఒకటవ తేదీ వరకు జరగనున్నట్లు ఎమ్మెల్యే పూతలపట్టు మురళీమోహన్ తెలియజేశారు. స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలపై మంగళవారం కాణిపాక ఆలయ ఈవో సమావేశ మందిరంలో జిల్లా స్థాయి అధికారులకు సమీక్షా సమావేశం జిల్లా కలెక్టర్ సుమితా కుమార్ అధ్యక్షతన ఆలయ ఈవో శ్రీమతి వాణి ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా పూతలపట్టు ఎమ్మెల్యే డాక్టర్ మురళీమోహన్, జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు హాజరైనారు. వినాయక చవితి రోజున బ్రహ్మోత్సవాల్లో స్వామివారి దర్శనార్థం వచ్చే సామాన్య భక్తులకు మొదట ప్రాధాన్యత ఇవ్వాలని కోరారు. వీఐపీలకు, వృద్ధులకు, ఉభయదారులకు, ప్రత్యేక అవసరాలు కలిగిన వారికి తగు ఏర్పాటు చేసి ప్రత్యేక దర్శనాలు కల్పించాలని కోరారు.
మనం ఆ బాధ్యత తీసుకుందాం అన్నటువంటి ఆలోచనతో మిమ్మల్ని కూడా ముందుగా రిక్వెస్ట్ చేస్తున్నా. మీరు బిఫోర్ గోయింగ్ టు ప్రజెంట్ కొంత యూనిక్నెస్ ఉండాలి. ఎక్కడ ట్రెడిషన్ దెబ్బతినకుండా భక్తులను అట్రాక్ట్ చేయాలి in devotional angle, not by other angle. ఆ అట్రాక్ట్ చేసే క్రమంలో మీ దగ్గర కొంత ప్రజెంట్ చేస్తే బాగుంటుంది అనేది నా రిక్వెస్ట్. నాకు కూడా కొన్ని ఐడియాస్ ఉన్నాయి, మీ అందరూ మాట్లాడేది భద్రత విషయంలో కానీ లేకపోతే సెక్యూరిటీ యాంగిల్లో కూడా మనకు మంచి ఆఫీసర్స్ ఉన్నారు కాబట్టి మీరు ప్రజెంట్ చేసేటప్పుడు వాటిని అన్నింటినీ గమనంలో పెట్టుకొని ప్రజెంట్ చేయాలి. మనం మొక్కుబడిగా కాకుండా గొప్పగా చేద్దాం. ఈ ఉత్సవాలు పది కాలాల పాటు చెప్పుకునేట్టుగా నెక్స్ట్ కూడా కంకణం కడుతున్నాం. ఉద్యోగస్తులు అందరం కూడా, నేను కూడా ఒక పెద్ద ఉద్యోగస్తుగా, నేను కూడా ప్రభుత్వం నుంచి జీతం తీసుకుంటున్నాను.
వినాయక బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని ఈ ఇరవై ఒక్క రోజులకి సంబంధించి ముఖ్యంగా ఏవైతే సరే ఐదు రోజులు ఎక్కువగా జనాలు భక్తులు వస్తారో దానికి సంబంధించి కూడా సుమారుగా నాలుగు వందల యాభై మంది పోలీసులతో బందోబస్తు ప్లాన్ చేసుకోవడం జరిగింది. దీనిలో ట్రాఫిక్ గురించి కానీ, క్రైమ్ గురించి కానీ, అలానే వాళ్ళకి కావాల్సిన minimum facilities, queue line management and command control centre, వీటన్నిటిని కూడా ప్లాన్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు జరిగిన కోఆర్డినేషన్ కమిటీలో కూడా అదర్ డిపార్ట్మెంట్స్ ఏవైతే ఎమర్జెన్సీ ఉన్నాయో మెడికల్, ఫైర్, ఈ డిపార్ట్మెంట్స్తో కూడా కోఆర్డినేట్ చేసుకొని ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండడానికి, అలానే భద్రతాపరమైన చర్యలన్నీ తీసుకోవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటున్నాను. Thank you.
చేసినందుకు మన ఎమ్మెల్యే గారికి, గవర్నమెంట్ కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, అందరికీ, ఆల్ డిపార్ట్మెంట్స్ వాళ్ళకి, ఉభయదారుల వాళ్ళకి అందరికీ thanks చెప్పుకుంటున్నాను అండి. చాలా కోఆపరేటివ్గా ఉన్నారు అందరూ. సో ఇదే కోఆపరేటింగ్ మన బ్రహ్మోత్సవాలు.